అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయం, నెహ్రూ నగర్, nandigama. కొందరు టీ వ్యాపారం మొదలు పెడుతూ ఉంటారు. మొదటిలో 2 లేదా 3 నెలల వరకు బ్రహ్మాండంగా సాగుతుంది. అమ్మ నాకు ఇబ్బంది లేదు, నేను చక్కగా ఇక్కడ స్థిరంగా ఉండగలుగుతాను, రూపాయి సంపాదించుకుంటాను, సంతోషంగా ఉంది అనుకుని వారి కళ్ళ వారు ఎప్పుడైతే ఆనందపడతారో తదుపరి జనం రాకపోవడము, లేకపోతే వీళ్ళ దగ్గర టేస్ట్ కోల్పోవడము, లేదా నమ్మకం కోల్పోవడము, ఇటువంటి ఏదో ఒక కారణం చేత జనం రోజువారీగా కూడా రాకుండా ఏదో ఖర్చుల మందము రావడం లాంటిది చూస్తారు. లాభాలు దేవుడెరుగు, ఇక్కడ ఖర్చులు వస్తున్నాయి చాలు అన్న స్థాయికి వారు పడిపోతూ ఉంటారు. కాబట్టి ఏదైనా రూపాయి సంపాదించుకునే క్రమంలో అంతా బాగుండాలి, కానీ ఇలా అరకొరగా సంపాదన ఉంటే అంత మంచిది కాదు. కాబట్టి టీ వ్యాపారం మొదలుపెట్టి స్థిరమైనటువంటి లాభం లేక నష్టములు పాలవుతున్నారు అనుకున్న వారు ఆ టీ వ్యాపారం తీసివేయడం కాదు, ముందు జాతక పరిశీలన చేయించుకోండి. దానిలో ఏదైనా స్థితిగతులు మంచిగా లేకపోతే సరి చేయించుకుంటే అన్ని విధాలు కూడా బాగుండడానికి అవకాశం ఉంటుంది.